ஜ என்டிஆர்னோ தனந்தபுரம் எம்எல்ஏ காரணம் చాలా ఇదిగా మాట్లాడినారు భూతులు మాట్లాడినారు అది మంచి పద్ధతి కాదని మేము మేముగా టీడీపీ నాయకులే కానీ టీడీపీకే సపోర్ట్ చేశాం మేము కానీ అన్ని రకాలుగా టీడీపీలోనే ఉన్నాం కో కన్వీనర్గా అన్నిట్లో పనిచేస్తున్నాం ఎన్టీఆర్ అన్నగా ఎన్టీఆర్ అన్న గారిని ఇలా మాట్లాడడం పద్ధతి కాదు క్షమాపణ చెప్పారు ఆయన నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఆ వాయిస్ వాయిస్ ఆయనది కాదంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ అన్న ప్రసాద్ అన్న గారిది ఆయన బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం మేము ఒప్పుకపోయిన ఎడల అన్ని జిల్లా అన్ని టౌన్ టౌన్ నుంచి పక్క రాష్ట్రాల నుంచి అందరు ఫ్యాన్స్ వచ్చి ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గే విషయం అయితే కాదు దయచేసి ఇది గమనించుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం

తాగి మాట్లాడినాడో మళ్ళీ ఏ విధంగా మాట్లాడాడో మాకైతే అనవసరం రాజకీయానికి పార్టీకి మాకు ఎటువంటి సినిమాకి ఎటువంటి ఇది లేదు సో మా హీరోని చాలా అవమానంగా మాట్లాడినాడు మా హీరోకి క్షమావణ కోరుచున్నాం క్షమావణని చెప్పాలి ఆయన మా కండిషన్ ఇంత మించి మేము ఏమి చేయలే ఆయన వచ్చి ఎక్కడో ఉన్నాడంట బహిరంగంగా క్షమావణ కోరాలని కోరుకుంటున్నాం మాకు ఎన్టీఆర్ ఆ ఫ్యాన్స్ కన్వీనర్ ఉన్నాడు నరేంద్ర చౌదరి గారు రాయలసీమ అధ్యక్షులు త్రిపాల గారు ఉన్నారు టౌన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు అందరిని పిలిపించి శవం అని చెప్పాలని కోరుచున్నాం ఆయనకి ఎన్టీఆర్ సినీ ప్రస్థానం స్టార్ట్ చేసి అప్పటికి ఆయన ఇంకా స్టార్ట్ కూడా పొలిటికల్ గా ఓనవాళ్ళు కూడా అప్పటికి ఇంకా స్టార్ట్ చేసిండాడు ఆయన అనే రేంజ్ అయితే కాదు ఎన్టీఆర్ తల్లి లాంటి తల్లి లాంటి మా అమ్మని అన అనడం తప్పు మా ఆడ ఆడ మనిషిని కూడా అన్నా కీలకంగా ఏదో మాట్లాడాడు అది అందరికీ తెలుసు తప్పు ఒక ఆడ మనిషిని అలా మాట్లాడడం తప్పు ఒక తల్లి లాంటి అన్న ఏ రోజైనా కూడా రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దు విమర్శించి మాట్లాడలేదు కట్టకాలే కాలే అంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటానని మొదటి నుంచి ప్రమాణం చేస్తూ వాళ్ళ తాత తర్వాత తాతగా ఉంటానని చెప్పే ఉన్నాడు అదే పార్టీ కోసము తెలుగుదేశం పట్ల మా ఎన్టీఆర్ తరఫునే తెలుగుదేశానికి ఓట్లు కూడా చాలా పన్నాయని మీ అందరికీ రాజకీయ పరంగా తెలుసు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఒక తల్లి అనే నువ్వు ఆలోచన లేకుండా ఒక ఏ విధంగా నువ్వు మాట్లాడుకో రాజకీయ పట్ల మాట్లాడినావా లేదా నువ్వు ఫ్యాన్స్ పరంగా మాట్లాడినావా లేదా నీకు ఎన్టీఆర్ఏ సరిపోక నువ్వు మాట్లాడినావా కాబట్టి మా అన్న నరేంద్ర చౌదరి అన్న దగ్గరికి వచ్చి మా అన్న దగ్గర అన్న దగ్గరికి వచ్చి మా ఫ్యాన్స్ వాళ్ళందరినీ సపరేట్గా మీటింగ్ పెట్టి నువ్వు చపాపని అడుగుతే సరే సరే లేదకపోతే కాదు మొత్తం జిల్లాలో మొత్తం తెలంగాణ కర్ణాటక అందరిని జనాన్ని పిలిపించి నువ్వు ఈ అనంతపురంలోనే లేకుండా కూడా మేము చేస్తామని చెప్తున్నాము దయచేసి చెప్తున్నానన్న దగ్గుబాటు అన్న వెంకటేష్ గారికి మీరు క్షమాపణగా కోరితే బాగుంటుంది లేకపోతే అనంతపురం అంతా ఏకమయ్యి పొద్దు రెండు వందల మంది అయితే నువ్వు మళ్ళా వెయ్యి మంది రెండు వేల మంది కూడా వస్తారు దయచేసి చెప్తున్నా మా అన్న నిన్ను ఏదన్నా నువ్వు మాట్లాడింటే నువ్వు మాట్లాడాలా ఇలా కించపరిచి నువ్వు ఒక అభిమానుని ఒక అన్నయ్యని నువ్వు ఇలా మాట్లాడడం రాంగు రాజకీయాల పట్ల కూడా ఏ పొద్దు కూడా మీరు ఇది అని నేను మా అన్న చెప్పింది లేదు తెలుగుదేశం పట్ల నేను వస్తాను నాకు రావాలన్నప్పుడు మాత్రమే నేను వస్తాను అన్నాడే తప్ప మిమ్మల్ని కాదనుకోని కాదనుకోనుంటే ఈ పద్దె మా అన్న సీఎం ఎన్టీఆర్ మా అన్న కావాలనుకుంటే ఈ పద్దె మా అన్న సీఎం వాయిస్ నాది కాదు అంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ వాయిస్ నాదిలో కూర్చొని స్వారీ చెప్పడం కాదు మర్యాదగా వచ్చి బహిరంగంగా మందిలో వచ్చి క్షమాపణ కోరాలని మా డిమాండ్ లేదంటే ఈ రోజు వందల సంవత్సరం వేల వేల సంఖ్యలో ఫ్యాన్స్ రోడ్డు పైకి రావడం జరుగుతుంది ఇది గుర్తించుకుని క్షమాపణ చెప్పడం మంచిది బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే లేదంటే స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంత మంది ఉన్నారో అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే ఆయన వయసు కానప్పుడు ఎందుకు ఇంతమంది బందోబస్తు పెట్టారు పోలీసు బందోబస్తు ఆయన ఖచ్చితంగా రావాలా వచ్చి క్షమాపణ చెప్పాలా మా కన్వీనర్ నే మా అధ్యక్షుని రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్రాన్స్ ముందరే ವರನ್ನಂದನೆ ಮಾತಿರೋದು ತಿರುಪಾಲನ್ನನೆ ಎಂ.ಆರ್. ಡ್ಯಾನ್ಸ್ ಹಿಡ್ಚಿ ಶಿವನ್ ಕೋರಲ್ಲ ಈ ಜನದರಿದ್ರು ಮಾತಾಡಲ್ಲ ಹಿಂಗೆ ಬಂದುಬಿಡೋರು ಎಲ್ಲರೂ ಅಂದ್ರೆ டி அனுகூலம் சரி எப்பட எப்படி Ông là cái vòng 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 के रे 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 मामा